మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు Radha Manohar Das గురూజీ ఉన్నారు. హరే కృష్ణ
హరే కృష్ణ మాస్టరు.
స్వామి. మాకేంటంటే allu arjun గారు ఆయన సినిమాకి వెళ్ళారు. ఇది ఒకసారి ఫస్ట్ టైం కాదండి, ఇది చాలాసార్లు వెళ్ళారు ఆయన. ఈ చాలాసార్లు వెళ్ళేసరికి ఒక అమ్మాయి చనిపోయిందండి. ఇది ఇది ఒక యాక్సిడెంట్గా నేను మనం చూద్దామా, లేదంటే ఎవరు తప్పు అంటారు? మీకు ఏమనిపించిందండి అంత చూస్తుంటే?
జీవితం విలువలు తెలియకపోతే ఇలా జీవితాన్ని కోల్పోతారు సార్. హిందీలో సినిమా వచ్చిందండి. సినిమా టాపిక్ సినిమా మాటే చెప్పాలి. జిందగీ నా మిలేగా దొబారా అంటే ఏమిటండి?
ఎందుకు?
జీవితం రెండోసారి లభించదు అని.
అవునండి, ఒకేసారి.
నేనేమంటా అంటే జిందగీ నా మిలేగా దుబారా, కాబట్టి జిందగీని చేయకూడదు దుబారా. ఇది తెలుగు.
అవునండి.
దుబారా దొరకదు కాబట్టి దుబారా చేయొద్దు. నీ శక్తి, నీ జ్ఞానం, నీ ధనం, నీ కాలం దేనికి వాడితే నువ్వు ఎదుగుతావో దానికి వాడు. నేను ఇప్పుడు కొంచెం ఫిజికల్గా హెల్తీగా లేను, అయినా మీకు ఎందుకు ఇంటర్వ్యూ ఇస్తున్నా? మీ మీరు మీరు ఒక మెసేజ్ పెట్టారు,
అవునండి.
గురూజీ నాకు కృష్ణుడి గురించి సందేహాలు ఉన్నాయి, లోకానికి ఒక ఉపకారం జరుగుతుంది,
సందేహాలు, అవునండి.
ఇది కాన్సెప్ట్. అలా లోకోపకారం తర్వాత నీ ఉపకారం చూసుకో. నువ్వు వెర్రి పుష్పం కాకపోతే సినిమాకి ఫస్ట్ రోజు వెళ్ళాలని రూల్ ఉందా?
లేదు. అవునండి.
కదా.
అవునండి.
సినిమా అంటే కమర్షియల్, సినిమా అంటే వ్యాపారం. అక్కడ మానవత్వాలు అవన్నీ డబ్బులు ఎక్కువ పెట్టి వెళ్ళాల్సిన పని అసలు లేదు ఈ రోజుల్లో, అసలు లేదు.
లేదు. అవునండి.
అదేదో ఓటీటీ ఏదో అంటారు, ఏదో ఇంకేదో ఐ బొమ్మలు ఏవో అంటారు.
అవును.
కాబట్టి బొమ్మను అక్కడ బొమ్మ మీదే చూడాలా అంటే నేను పిల్లలతో ఏం చెప్తుంటా అంటే, ఒరే జీవితంలో జిఆర్ఈఏటి గ్రేట్
అవును. గ్రేట్
అవడానికి ప్రయత్నం చేయి. నీ ప్రయత్నం ఉంటేనే నువ్వు జిఆర్ఈఏటి అవుతావు. కానీ నీ ప్రయత్నం లేకుండా నీ పేరు ముందు ఎల్ఈటిఈ వచ్చేస్తుంది. మాస్టర్కి అర్థమైంది.
లేట్ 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 అయిపోతావు. అవునండి. నేను కూడా మీ ద్వారా చెప్పేదాన్ని తల్లిదండ్రులు కూడా అండి, ఎందుకు అంత తొందర, పిల్లల్ని జాగ్రత్తగా పెంచమని నేను ఇది ఒక ఇది ఒక సంఘటన నాకు మనకి అంటే బాధాకరమైన సంఘటన. తల్లి తల్లిదండ్రులు కూడా ఇలాగా ఫస్ట్ డే తీసుకెళ్ళటం నాకు చాలా బాధ అనిపించింది.
అన్యాయం సార్, చాలా బాగా అన్యాయం. I can say అన్యాయం.
ఇప్పుడు పిల్లలు తెలియక అడుగుతారు వాళ్ళు, నన్ను తీసుకెళ్ళండి, allu arjun చూపించమండి ఏదో చెప్తారు. కానీ వీళ్ళ తల్లిదండ్రులు చెప్పాలి కదా, వద్దు నాన్న.
చిన్న బిడ్డలు సినిమాలు సినిమా వాళ్ళకి దయ ఉండాలి, సినిమా వాళ్ళకి జాలి ఉండాలి, మానవత్వం ఉండాలి. ఈ డైలాగ్స్ అన్నీ మనం వాడడం అనవసరం.
హ్మ్. అవునండి. హ్మ్.
వాళ్ళ వ్యాపారం అంతే.
అంతే.
వ్యాపారం కాకపోతే అక్కడికి వెళ్ళి మనం నేర్చుకునేది ఏముందండి?
అవునండి.
ఇప్పుడు దొంగతనం,
హ్మ్. హ్మ్.
ఎర్రచందనం దొంగతనం, దాంట్లో మనం నేర్చుకునేది ఏముంది సార్?
అవునండి.
దాంట్లో ఏం నేర్చుకోవడానికి ఏం లేదు కదా సార్.
అవును. ఏం లేదు. అవును.
అంటే దొంగతనం ఎలా చేయాలి నేర్చుకోవాలేం బహుశా అంతే.
హ్మ్.
దాని గురించి పెద్ద ప్రపంచానికి ఏమైతే ఉపకారం లే, ఈ కుటుంబం అయితే కూలిపోయింది.
అవును.
ఆ పిల్లోడు బ్రెయిన్ డెడ్డా?
ఆ! కొద్దిగా బ్రెయిను నెమ్మది నెమ్మది కళ్ళు తెరిసినట్టు ఇంకా ఐడెంటిఫై చేయలేదటండి.
సరే, వాడు బాగుండాలని హనుమంతుడు, రామచంద్రమూర్తి ఆ పిల్లవాడు.
ఆ! ఒక్కసారి తల్లిదండ్రులకు కూడా చెప్పండి స్వామి. అంటే మీరు ఎలా పెంచాలి?
అసలు నేను ముందు చెప్పింది అదే కదా మాస్టరు, జీవితం విలువ తెలియని వారు జీవితాల్ని కోల్పోతారు.
ఆ! హ్మ్. అదండి. హ్మ్.
సో తల్లిదండ్రులకి అంటే పెంపకం అనేది చాలా పెద్ద విషయం.
అవునండి.
నేను చాలా కాలం క్రితం మాట చెప్పాను, there is no bad childrens, there is only bad parents who spoil the good childrens.
హ్మ్. హ్మ్.
నిన్న ఇవాళ ఉదయం ఇక్కడ విజయలక్ష్మి దేవాలయానికి వెళ్ళాం, తిరుప్పావై సేవాకాలం, ధనుర్మాసం కదా.
హ్మ్.
ఒక్క కాలేజీ అమ్మాయి, ఇంత చిన్న చిన్న బిడ్డలు ఇద్దరు వచ్చారు. పొద్దు పొద్దున ఆరు, వాళ్ళు లేవరు కదా, పెద్దోళ్ళే లేవరు, చలికాలం.
హ్మ్.
వాళ్ళు వస్తే నేను ఇక్కడ వచ్చిన వాళ్ళు వాళ్ళే అందరికంటే ఎక్కువ అదృష్టవంతులు అన్నా. వాళ్ళు ఎందుకు వచ్చారు? వాళ్ళ నాన్న పిలిచి, నువ్వు మీరు మంచి నాన్న అని మెచ్చుకున్నా, నువ్వు మంచి బంగారు తల్లిరా అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ నాన్నకి భక్తి ఉండబట్టి కదా ఆ పిల్లని తయారు చేసి పొద్దున్నే తిరుప్పావై సేవాకాలాన్ని తీసుకొచ్చాడు.
అవునండి. హ్మ్.
వాడే పడుకుంటే
రా ఉండదు కదా! భక్తి ఉండదు, ఏముండదు ఇంక. హ్మ్.
దానికి తెలుగులో సామెత ఉంది, ఆవు చేలో మేస్తే.
హ్మ్. ఆ! దూడ గ అది మరి గట్టు మేస్తదండి అంటారు. అవునండి.
సో మన పిల్లలు భవిష్యత్తు ఎవరి మీద ఎక్కువ ఆధారపడింది? అమ్మ మీద, నాన్న మీద.
అంతే.
మొదటి గురువు ఎవరు? అమ్మ.
అమ్మ.
బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? అమ్మ.
హ్మ్.
కాబట్టి అమ్మ నాన్న నేర్పించాలి.
హ్మ్.
ఇప్పుడు మీకు ఉదాహరణకి మీ అమ్మగారు మా అమ్మగారు కూడా, అంటే మనం నలభై యాభై ఏళ్ళ క్రితం పుట్టాం కాబట్టి కాళ్ళు కడుక్కోకుండా దుర్గాప్రసాద్ గారు వాళ్ళ అమ్మ కానీ Radha Manohar Das వాళ్ళ అమ్మ కానీ ఇంట్లోకి రానిచ్చిందా?
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్. అస్సలు బయట ఒక తొట్టు ఉండేదండి. ఆ తొట్టులో నీళ్ళు కడు దాంట్లో కడుక్కుని లోపలికెళ్ళేవాళ్ళం.
మా అమ్మ అయితే మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చాక ఆ బట్టలతో కూడా తిన్నిచ్చేది కాదు, టవల్ కట్టుకుని తినాలి.
హ్మ్.
ఆ బట్టలు వేసి మళ్ళీ స్కూల్కి వెళ్ళి సాయంత్రం వచ్చాక ఈ బట్టల్ని ఈ ఒంటి మీద బట్టలతో సందులోంచి వెళ్ళి ఓ పెట్టి ఉండేది, చెక్క పెట్టి, అందులో ఈ బట్టలు పడేయాలి.
హ్మ్. హ్మ్.
స్నానం చేసి వచ్చాక అమ్మ ఉతికిన బట్టలు ఇచ్చేది.
హ్మ్.
అప్పుడు మంచి హెల్దీ స్నాక్స్, అంటే ఇప్పట్లాగా అగ్గిపుల్ల పెడితే మండిపోయేవి కాదు.
అవును. హ్మ్. <chuckles>
మా అమ్మ కట్టెల పొయ్యి మీద చేసిన స్నాక్స్ అవి మురుకులు అంటావో, జంతికలు అంటావో, అత్తిరసాలు అంటావో, అరిసెలు అంటావో, అవి తిని అప్పుడు ఆడుకోవడానికి వెళ్ళేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కాబట్టి చదువు అంత లేని అమ్మలే అంత సిస్టమేటిక్గా ఉంటే నువ్వు బూటు కాళ్ళతో ఇళ్ళలోకి తీసుకొచ్చేసి, అంటే ఇప్పుడు మనం ఈ కాలం తల్లిదండ్రులు అనటానికి కూడా లేదు, ఎందుకని వాళ్ళకి చెప్పలేదు వాళ్ళ తల్లిదండ్రులు.
అవునండి. అవునండి.
కాబట్టి మనం చెబుతున్నాం as a brother, as a బాబాయ్, యాజ్ ఏ వెల్విషర్, పిల్లల్ని సినిమాలకి తీసుకెళ్ళడం కంటే ముందు గుడికి తీసుకెళ్ళండి, కూర్చోబెట్టి రామాయణం చదవండి, ఇంకా మీకు టైం ఉంది అనాథాశ్రమానికి తీసుకెళ్ళండి, మీరు ఎంత అదృష్టవంతులరా, మీకు అమ్మా నాన్న పిలవడానికి ఉన్నారు, వాళ్ళకి లేరురా, ఓల్డేజ్ హోమ్కి తీసుకెళ్ళండి, చూసారా ముసలోళ్ళు అయితే ఇలా అయిపోతాంరా, మీరు మమ్మల్ని ఇలా వదిలేయకండి నాన్న అని వాళ్ళకి శ్రవణ కుమారుడి కథ చెప్పాలి.
okay,
చెప్పాలంటే వీళ్ళకి తెలవాలిగా, తెలియాలంటే రామాయణం చదవాలిగా, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ నేర్పించాలిగా.
అవునండి. చదవాలి.
ఇన్ని మాటలు ఎందుకు? ఈ గుడే ఉంది, ఒకసారి ఇలా తలకాయ తిప్పండి, అక్కడ దాసాంజనేయ స్వామి అని రాసుంది, ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు, ఉసిరి చెట్టు అని రాసుంది, ఇక్కడ లలితా పరమేశ్వరం అని రాసుంది, ఇక్కడ శివాలయం అని ఉంది, వెనకాల కోదండ రామాలయం అని ఉంది, అక్కడ లింగాష్టకం ఉంది.
చూసాను, మీ వెనకాల కోదండ రామాలయం, మీ వెనకాల కోదండ రామాలయం.
ఇక్కడ మంచి మాటలు ఉన్నాయి. One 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 God is one, two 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 epics are two Ramayana Mahabharata, three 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 Murtis are three Trimurthulu Brahma Vishnu మహేశ్వరులు, four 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 Vedas are four Rigvedam Yajurvedam Samavedam Atharvana Vedam, five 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 Pandavas are five, six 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 chakras are six shut చక్రాలు, సెవెన్ ఋషిస్ are seven వశిష్ఠుడు, Atri, Gautama, Kashyapa, Bharadwaja, Jamadagni, Vishwamitra, eight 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 దిక్పాలకాస్ are eight అష్టదిక్పాలకులు, ఇంద్రుడు, వరుణుడు, కుబేరుడు, యమధర్మరాజు, అగ్ని, వాయువు, నరుతి, ఈశాన. నవగ్రహాలు తొమ్మిది.
పది పది అంటే దశావతారాలు.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అక్కడున్నారు, తీసుకోండి. సో దశావతారాలు పది, మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బలరామ, కల్కి. Instead of teaching rhymes like rain rain go away, why should rain go away while we are facing drought? Balavakku Brahmavakku is our belief that if a child utters something that is God's voice. Let's get rid of me cloudy education. ఎంత మంచి మాటలండి ఇవి, ఇది కదా ఇవ్వాలి పిల్లలకే.
మంచి ఎడ్యుకేషన్
ఎవరు నేర్పాలి?
తల్లిదండ్రులు.
అమ్మ ఒడి, నెక్స్ట్ బడి గుడి, చేయాల్సింది టీచింగ్, చేయాల్సింది ప్రీచింగ్, ఏమీ చేయట్లే. ఎలా బాగుపడుతుంది? నువ్వు ఏం చెయ్యవు, ఆడెవడో చర్చికో మసీదుకో తీసుకెళ్తాడు, ఓ బాల తీవ్రవాదిని తయారు చేస్తాడు, లేకపోతే ఓ బాల పిశాచాన్ని తయారు చేస్తాడు. మనం చూడట్లేదా? మన తల్లులేగా. తెలుసును పప్పా, తెలుసును డాడీ. ఈ గొర్రెలు ఎక్కడి నుంచి వచ్చింది? మన గొర్రెలేగా.
అవునండి.
పేరు పెసన్న. ఎవరిదే? డాడీ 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 ఆ డాడీ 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 అంటాడు.
అంటే మన విషయం అంటే ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే స్వామి, తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంది ఇది.
ఎవరు తయారు చేశాడు? ఎవరు నేర్పకేనా?
తల్లిదండ్రులు అంటే నాకు చిన్నది ఏంటంటే స్తోత్రం కానీ పూజ కానీ ఏం చేయాలని అడుగుతున్నారు.
కాదా? కాదా?
స్తోత్రము, పూజ, లేకపోతే ఏం చేస్తే మా పిల్లలు చదువులు బాగుంటారు?
నువ్వు పొద్దున్న లేస్తే
పేరెంట్సా?
మీకు ఏమండి మళ్ళీ చెప్పింది ఎక్కడ చెప్పను? ఆవు చేలో మేస్తే
దూడ గట్టును వేస్తుందా?
కాదు కదా. ఇప్పుడు నిన్న ఒక రెండు ఇంటర్వ్యూలు ఇచ్చాను. అందులో ఓ పిల్ల సరిగా వస్త్రధారణ లేదు. అమ్మా, you are my daughter, this the matter, I don't want to see you like this later అని గడిపెట్టా, అరిచా. అరవపోతే తెలదుగా. అదేదో ఫ్యాషను. ఎవడైనా పూర్వం డబ్బులు లేనోడు చిరిగిన బట్టలు కట్టుకునేవాడు.
అవునండి.
ఇప్పుడు డబ్బులు ఇచ్చి చిరిగిన బట్టలు అడుగు తినేదోళ్ళలాగా, ఆడోళ్ళు మగోళ్ళు బెగ్గర్స్ లాగా, టోన్ జీన్స్ అంటే ఎంత అదేదో ఆ బెమానం చెప్పాడు, ఎంత తాగితే అన్నట్టుగా, ఎంత సింపితే
అంత రేట్ ఎక్కువ అనుకుంటా.
ఈ బెగ్గర్స్ బెగ్గర్స్ డ్రెస్. కాబట్టి వీళ్ళకి ఎవరు నేర్పాలి?
అమ్మా నాన్నలు కానీ టీచర్లు.
కదండి, వాళ్ళే మెయిన్, వాళ్ళే వాడాలి బ్రెయిన్, లేకపోతే వస్తుంది పెయిన్, నో గెయిన్, they go to drain.
నేను అది
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
అంటే ఏంటి మీరు చెప్తారు చిట్కాలు?
అదే అదే చెప్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు నేను ఇంటర్వ్యూ ఇస్తా అని చెప్పాను. నేను అసలు ఇక్కడ రాకుండా కారు ఎక్కి వెళ్ళిపోయాను సార్. మీరు వెయిట్ చేసి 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 తర్వాత ఫోన్ చేస్తే నేను ఎత్తగా ఏదో ఫంక్షన్కి వెళ్ళిపోయి మీరు చాలా అప్సెట్ అయ్యి చిచ్చి మాట ఇచ్చారు, రాలేదు తిట్టుకుని వెళ్ళిపోయారు. ఇంకా అయిపోయిందా లాస్ట్? కాదుగా, మళ్ళీ ఓ నెలకు ఇంకో రెండు నెలలకు మూడు నెలలకు మళ్ళీ ట్రై చేస్తారా?
అవును. అవును, అంతే.
అంతేనా? అంతటి లాస్ట్ కాదుగా.
అవును.
అలా జీవితంలో చాలా లాస్ట్ కాదు. ఆ ఇంటర్ దొబ్బింది, సో what, చచ్చిపోతావా? చచ్చిపోతే ఎంటర్ వస్తుందా? సెంటర్లో నీ బాడీ వస్తుంది కానీ.
అవును.
కాబట్టి చావు సొల్యూషన్ కాదు. జీవితంలో ఫెయిల్యూర్స్ వస్తాయి, అవమానాలు వస్తాయి, అవరోధాలు వస్తాయి.
వస్తాయి,
చెప్పాలి అన్నీ బాగుంటేనేమో రెచ్చిపోద్దాం బ్రదర్, ఏదన్నా తేడా వస్తే చచ్చిపోతాం బ్రదర్.
అది.
ఇదేనా?
ఉమ్,
ఇవి రెండేనా? అందుకని పిల్లలకి నేర్పండి.
ఉమ్. నేర్పాలి.
ఏం నేర్పాలి? వినడం.
వినడం, వినాలి.
ఫస్ట్ వినడం.
ఆ,
వినాలంటే ఏం చేయాలి? నువ్వు కూర్చోవాలా?
అవును.
నువ్వు కూర్చుంటే ఆడు కూర్చుంటాడు.
ఉమ్,
ఎక్కడ కూర్చోవాలి నువ్వు? దేవుడి గదిలో కూర్చోవాలి. మా నాన్నగారు పెద్ద చదువుకోలేదు, కానీ రోజు పూజ చేసేవారు.
ఉమ్, ఉమ్,
ఆ పూజ చేసేప్పుడు ఏదైనా అగ్గిపెట్టో లేకపోతే ఆరతి కర్పూరం కావాలనుకోండి, ఆయన పిలిచేవారు కాదు.
ఉమ్.
తలుపుకి గొల్లు ఉండేదా? ఆ తలుపుని ఎలా అనేవారు.
ఆ, గొళ్ళెం. ఆ,
కింద కూర్చుంటారుగా, తలుపుని ఇలా పట్టుకుని ఇలా అంటే గొల్లెం తగులుద్ది.
ఉమ్.
నాన్న పిలిచారని వెళ్ళేవాళ్ళు. ఇలా నల్లగా నేలలు ఉండే గుర్తుందా?
అవునవును.
చుట్టూ రెడ్ కలర్లో డిజైన్ ఉండి, అలాంటి నేలలు పూర్వకాలం కదా.
అవును. ఆ,
ఆయన కొంచెం పంచపాత్రలు నీళ్ళు చేతి మీద వేసుకుని
ఉమ్. దాని మీద రాసేవారు అన్నమాట.
నేల మీద రాసేవారు. మేము పరిగెట్టుకెళ్ళి తెచ్చేవాళ్ళం.
ఆ,
ఏ ఎందుకు చెప్పచ్చుగా నోటితో అగ్గిపెట్టాను ఆరతి కర్పూరం.
ఆ, అది.
మౌనం.
ఉమ్, అవును, గుర్తున్నాయండి.
మాకు గుర్తుందా? ఇప్పుడు నాన్న లేరు, అవన్నీ గుర్తున్నా? ఆ తొమ్మిదింటికి లేచి నాన్న వాళ్ళ పిల్లలకి ఏమిస్తాడు గుర్తులు?
ఉమ్, ఆ, అవును.
అవునా? అందుకే శాస్త్రం ఏం చెప్పిందంటే ఐదు బాధ్యతలు మొయ్యగలిగితేనే తీసుకో, లేకపోతే మూసుకో.
ఉమ్, ఉమ్. ఓకే, తీసుకో లేకపోతే మూసుకో, ఐదు బాధ్యతలు
అంటే నేనే నేను ఇలా చెప్పాను కొంచెం హార్ష్గా, కానీ శాస్త్రం చెప్పింది ఐదు బాధ్యతలు ఎవరంటే తండ్రి, గురువు, భర్త, ఉపాధ్యాయుడు, రాజు.
అది. ఉమ్, ఉమ్, ఉమ్. రాజు.
ఈ ఐదు. నీకు డ్రైవింగ్ వస్తేనే సీట్లో కూర్చోవాలి. మా ఫ్రెండ్ కారు కదా అని కూర్చుంటే జనాలు పోతారు.
ఆ. <chuckles> వీడు కూడా వీడు కూడా పోవచ్చండి.
ఈ ఐదు అంతే, మరీ మంచిది.
<chuckles> ఆ,
కాబట్టి ఐదు బాధ్యతలు మోయగలిగితేనే తీసుకోవాలి.
ఉమ్,
కాబట్టి ఇది ఆ పెళ్లి చేస్తే అదొక తిక్క కుదురుద్ది అంటారు. ఉత్త అబద్ధం అది. వాడి తిక్క ఏంటి, తర్వాత పుట్టే వాళ్ళ తిక్క కుదురుద్ది.
ఆ, అవునండి.
అర్థమైందా? నాశనం అయిపోతాయి జీవితాలు.
ఉమ్, అయితే పూజ స్తోత్రం ప్రతి
నేను చెప్తా, నువ్వు కూర్చో ముందు. అసలు పొద్దున్న లేచి పిల్లలకి నేర్పాల్సినవి అంటే నేను చెబితేనేమో హట్ అవుతారు.
ఉమ్, ఉమ్,
ఎక్కడికో ఇప్పుడు కాదు, కొన్నేళ్ల క్రితం
ఉమ్,
ఎన్నింటికి పడుకుంటున్నావు అని అడిగాను.
ఆ,
ఏదో ఆరో ఏడో నాలుగో చదివే పిల్లవాడిను పిల్లను
ఉమ్,
రాత్రి పన్నెండు కల్లా పడుకుంటున్నానని చెప్పి
ఉమ్.
కోపం వస్తున్నారు కదా నాకు.
అమ్మ కోపం వస్తుంది కదండి.
రాత్రి పన్నెండు పడుకుంటున్నానని చెబితే మరి భోజనం పదింటికి తింటున్నాను,
ఉమ్, ఆ, ఉమ్,
పదింటికి పదకొండింటికి తిని పన్నెండింటికి పడుకుని మళ్ళీ వినయంగా పది పన్నెండింటికల్లా పడుకుంటున్నానండి అని చెప్తే నాకు కోపం రాదు.
ఉమ్, ఆ, <chuckles> ఆ,
నేను అరిచా. అరిస్తే మళ్ళీ కోపాలు కదా, అంతే తలుపు దడేలు వేసేసుకుని.
అవును. ఆ,
ఏది ఐదు ఆరు చదివే పిల్లలు ఎవరు నేర్పాలండి
ఆ. వాళ్ళు అమ్మానాన్నలు నేర్పించాలి.
కదండి?
అవును.
అవునా?
అవునా?
ఉమ్,
సూర్యుడు వెళ్ళాక తినకూడదు.
ఉమ్,
మీకెందుకు ఇప్పుడు నేను పిల్లలకి ఏదో పెట్టానా, ఏదో మిక్చర్ అదే స్వీట్ పెట్టానా, ఏ పెట్టానా, మరి నేను భోజనం చేయలేగా, నాకు కూడా మనసు నువ్వు కూడా తిను అని చెప్పింది.
అవును, అవును, జాంగ్రీ. ఆ, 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 తినరు.
తింటానా? మరి నా రూల్ ఒప్పుకోదు.
ఆ, ఉమ్,
ఉందని తినేస్తే ఎలాగా? ప్రయాణము, రేపు ప్రసంగము, ఇవి దృష్టిలో పెట్టుకోవాలి. ఆ ఉంది కదా నాలుగు వేసేయడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
గరికపాటి వారు అదే తిడతారు, కాలక్షేపం పట్టాలి ఏంటంటే బుద్ధి లేకుండా భోజనం కాలక్షేపానికి తింటారా, కాలక్షేపానికి తిండి తింటారా?
ఉమ్, ఉమ్,
కాలక్షేపం కాబట్టి బుక్కు తీసి చదువు కదా. కాబట్టి పొద్దున్న లేచి స్నానం చేసి దేవుడి దగ్గర కూర్చుని ఓ దీపం పెట్టి సూర్యుడికి ఓ నమస్కారం పెట్టి తులసమ్మకి నీళ్లు పోసి ఓ ప్రదక్షిణ చేసి లేకపోతే గుడికి వెళ్ళి ఇవన్నీ నువ్వు చేస్తే చాలు.
అవునండి. ఉమ్, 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 అవునండి.
పిల్లలకేం పెద్ద ఉపన్యాసాలు ఇవ్వక్కర్లే,
అంటే ఆచరించి చూపిస్తే బాగుంటుందండి.
నువ్వు ఆచరిస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి వస్తాయి.
వస్తాయండి.
ఇప్పుడు మా నాన్నగారు ఒరే పూలు కొయ్య అనేవారు.
ఉమ్,
ఎలా కొత్తాం? స్నానం చేయాలి.
ఆ,
పూలు కొయ్యాలంటే అలా కోసేస్తాం ఏంటి?
ఆ, సో అంటే అవును.
స్నానం చేయాలి. స్నానం చేయాలంటే బావిలో నీళ్ళు తోడాలి.
ఉమ్,
తోడుకునే వాళ్ళం, స్నానం చేసేవాళ్ళం, పూలు కోసి నాన్నకి ఇచ్చేవాళ్ళం.
ఉమ్, ఉమ్. ఒకదాని కూడా లింక్ ఏ ఉంది అక్కడ. ఉమ్.